జిల్లాలో నిరుద్యోగ సమస్యకు పరిష్కారంగా వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల్లూరులోని కనుపర్తిపాడులో ఉన్న వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్లో మరో మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నట్లు కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి తెలిపారు. జిల్లాలోని యువత జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని ఆమె ఆకాంక్షించారు. ఈ సందర్భంగా నెల్లూరులోని వీపీఆర్ నివాసంలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మీడియా సమావేశం నిర్వహించి జాబ్ మేళా వివరాలను వెల్లడించారు. ఇటీవల మూడు నెలల క్రితం వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించగా దాదాపు ఐదు వేల మంది యువత పాల్గొన్నారన్నారు. ఇచ్చిన మాట మేరకు మెగా జాబ్ మేళా నిర్వహించేందుకు సిద్ధమయ్యామన్నారు. గతం కంటే గొప్పగా మరింత మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు అందించే లక్ష్యంతో దాదాపు వంద కంపెనీల ప్రతినిధులు హాజరు కానున్నారన్నారు. దాదాపు పదివేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు జాబ్ మేళా నిర్వహిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆశయాలకి అనుగుణంగా జిల్లాలో నిరుద్యోగ సమస్యకు పరిష్కారంగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జాబ్ మేళాని, మెగా జాబ్ మేళాని రేపు వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్లో ప్రారంభించబోతున్నాము. జాబ్ మేళా మేము ఇదివరకు వీపీఆర్ ఫౌండేషన్ తరఫున సెప్టెంబర్ పద్నాలుగో తేదీ ఒకసారి చేయడం జరిగింది. తిరిగి ఇప్పుడు ఆ రోజు ప్రామిస్ చేశాము, మూడు నెలల తర్వాత మరి ఇంకో జాబ్ మేళా ఎవ్రీ త్రీ మంత్స్కి ఒక జాబ్ మేళా జరుపుతామని. అలాగే ఎంతో మంది నిరుద్యోగ యువతి యువకులు మా ఎలక్షన్ క్యాంపెయినింగ్ అప్పుడు మాతో తిరిగిన వాళ్ళకందరికీ కూడా మేము మాట ఇచ్చున్నాము. తప్పకుండా మాకు చేతనైనంత నిరుద్యోగ సమస్య లేకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముందుకెళ్తాము అని చెప్పి వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. అదే ప్రకారంగా మనం సెప్టెంబర్ పద్నాలుగున ఒక జాబ్ మేళా జరిపి దాంట్లో ఒక వెయ్యి మందికి ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఉద్యోగాల్లో ఉన్నారు. ఏదో అంటే ఇంకొక త్రీ మంత్స్ తర్వాత ఈ జాబ్ మేళా కూడా జరిగిన తర్వాత ఆ ఉద్యోగాలు వచ్చిన ఆ యువతి యువకులు ప్లస్ వాళ్ళ పేరెంట్స్తో కూడా కలిపి ఒక మీట్ పెట్టాలనుకుంటున్నాము, వాళ్ళు ఎంతవరకు సక్సెస్ అయ్యారు అని చెప్పి. ఇది వీపీఆర్ గారి ఆలోచన. కాకపోతే ఇప్పుడే జాయిన్ అయ్యారు కాబట్టి కొంచెం టైం కావాలి కాబట్టి వాళ్ళకి మనం వెయిట్ చేస్తున్నాము. సిక్స్ మంత్స్ తర్వాత ఈ ఎలక్ ఎవరైతే ఈ జాబ్ మేళాలో జాబ్ వచ్చిందో వాళ్ళందరినీ కూడా పేరెంట్స్తో సహా కలిపి ఒక మళ్ళీ ఒక ఈవెంట్ లాగా చేసి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించుకోవడం జరుగుతుంది. సో రేపు మళ్ళీ తిరిగి మూడు నెలల తర్వాత మెగా జాబ్ మేళా జరపబోతున్నాము. ఇందులో దాదాపు మనమైతే పదివేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా వీపీఆర్ కన్వెన్షన్ సెంటర్లో రేపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను కూడా ఉంటాము. అదేవిధంగా ఈ జాబ్ మేళాకు లాస్ట్ టైము మనము సాఫ్ట్వేర్ కంపెనీస్ని ఇన్వైట్ చేయలేదు. ఈసారి ఒకటో ఏదో వచ్చింది లాస్ట్ టైము, బట్ ఈసారి మాత్రం జాబ్ మేళాకు యాక్సెంచర్, Southern Land, Tech Mahindra, Wipro, Teleperformance, Axaware, Flipkart, Axis Bank, H D F C Bank, M E I L, ఇవన్నీ కూడా ఇలాంటి కంపెనీలు, సన్ఫాబ్, కేజీకే వంటి గొప్ప గొప్ప కంపెనీలు దీంట్లో పాల్గొనబోతున్నాయి. జాబ్ మేళాకు పదో తరగతి నుంచి I T I, diploma, intermediate, B Tech, M Tech, B S c, B Com, B B A, M S c, M Com, M C A, M B A, B Pharm, D Pharm, M Pharm, nursing, hospital management వంటి కోర్సులు చేసిన ప్రతి అభ్యర్థులు దీంట్లో పాల్గొనవచ్చు. జాబ్ మేళాకు వచ్చే అభ్యర్థులందరూ తమ రెజ్యూమ్ కాపీలు, ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్లు జెరాక్స్లు, ఆధార్ కార్డ్ జెరాక్స్లు, పాన్ కార్డ్ జెరాక్స్లు, అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తదితరాలు వెంట తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ మేము మా సోషల్ మీడియాలో కూడా అందరికీ దీన్ని తెలపడం జరిగింది. కాబట్టి ఈ మెగా జాబ్ మేళాను జిల్లా యువతీ యువకులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, కొంతవరకు అయినా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి ఆశయాల మేరకు నిరుద్యోగ సమస్యని కొంచెమన్నా తగ్గిస్తామని మేము కూడా దాంట్లో ఒక భాగంగా మా వీపీఆర్ ఫౌండేషన్ ద్వారా జిల్లా ప్రజలకి ప్రతి మూడు నెలలకోసారి ఈ మెగా జాబ్ మేళా జరపాలని నిర్ణయించుకున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ మీడియా ద్వారా అందరికీ సక్రమంగా చేరాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
హలో సూళ్లూరుపేట, నేను మీ రితు వర్మ. డిసెంబర్ ఫిఫ్టీన్త్న నేను మీ సూళ్లూరుపేట వస్తున్నాను. నలభై సంవత్సరాల అనుబంధం ఇప్పుడు సరికొత్త రూపంలో చందన షాపింగ్ మాల్ ఓపెనింగ్లో కలుద్దాం. మీరు వస్తున్నారుగా, కలిసి షాపింగ్ చేద్దాం. See you all there.
నలభై ఏళ్ల అనుబంధం, సరికొత్త రూపం, చందన షాపింగ్ మాల్ ఇప్పుడు మన సూళ్లూరుపేటలో. నలభై ఏళ్ల అనుబంధంతో చందన స్వర్ణ మందిర్ ఇప్పుడు మన సూళ్లూరుపేటలో.